ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మగారు శివశర్మతో, నాయన, ద్వీపాలన్నింటిలోని కూడా జంబూద్వీపం గొప్పది. ఈ జంబూద్వీపంలో మళ్ళీ తొమ్మిది వర్షాలుంటాయి. ఈ తొమ్మిది వర్షములలోనూ కూడా భరతవర్షం సర్వోత్తమమైనటువంటిది. ఈ భరతవర్షంలో ఈ భరతవర్షం అనేటటువంటిది మేరు పర్వతానికి దక్షిణంగా ఉంటుంది. ఇందులో కూడా మళ్ళీ హిమాలయము, వింధ్యము, వింధ్య హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రదేశము చాలా పుణ్యభూమి. అందులో కూడా మళ్ళీ గంగా యమునల మధ్యలో ఉన్నటువంటి భూమిని అంతర్వేది అంటారు. ఈ అంతర్వేదిలో కురుక్షేత్రం ఉత్తమమైనటువంటిది. దానికంటే నైమిషారణ్యం, దానికన్నా కూడా ప్రయాగ చాలా విశిష్టమైనటువంటిది. దృష్ట్వా ప్రకృష్టం యోగేభ్యః పుష్టేభ్యో దక్షిణాదిభిః ప్రయాగమితి తన్నామ కృతం హరిహరాదిభిః అని బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. శివశర్మ, పూర్వం నేను ఒకసారి ఒక తక్కెడ తీసుకొచ్చి ఈ భూమండలంలో ఉన్నటువంటి తక్కిన తీర్థములన్నీ కూడా ఓ పక్కన పెట్టి ప్రయాగను ఒక పక్క పెట్టి చూశాను. కానీ మిగతా తీర్థములన్నీ తేలిపోయాయి. అందువల్ల తక్కిన తీర్థరాజములన్నింటికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి దీన్ని ప్రయాగ అని అన్నారయ్యా. అక్కడ నేను యాగం చేశాను.
అలా ఆ ప్రయాగలో జీవితం మీద విరక్తితో ప్రాణత్యాగం తనంత తానుగా చేస్తే దాన్ని బలవన్మరణం అంటారు. అందువల్ల ఇక్కడ ఆత్మహత్య అని వాడలేదు. ఎందుకంటే నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదించలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడుపలేదు, వాయువు ఆర్పివేయను సమర్థము కాదు, ఆత్మ నాశనము లేనిది అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు కదా. అందుచేత అటువంటి బలవన్మరణం ఒకవేళ ప్రయాగలో జరిగితే వాడికి ప్రేతత్వం రాదు. బలవన్మరణం అనేటటువంటిది మహాపాపం. అలా బలవన్మరణం ప్రయాగలో కాకుండా ఎక్కడ చేసుకున్నా సరే వాళ్ళు పిశాచాలు అయిపోతారు. కానీ ప్రయాగలో ప్రాణత్యాగం, బలవన్మరణం ఎవ్వరూ లేనప్పుడు ఆ నదిలో దూకేస్తే అది కాదు. పది మందిని కూడగట్టి, అయ్యా నేను శరీరత్యాగం చెయ్యాలనుకుంటున్నాను, మీరు అనుమతి ఇవ్వండి అని అడిగితే ఆ పది మంది సరేనయ్యా నువ్వు శరీరత్యాగం చేయడానికి అనుమతిస్తున్నాం అని ఆశీర్వదిస్తే, అప్పుడు కూడా ఎటువంటి వారంటే ఇలా చేయవలసినటువంటి వాళ్ళు ఎన్ని మందులు వాడినా ఎన్ని మాకులు వాడినా రోగం తగ్గలేదు సరిగదా, ఆ రోగం పక్క వాళ్ళకి సంక్రమించేటటువంటి పరిస్థితి ఉన్నది అనుకోండి. ఇటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు ప్రయాగలో దేహత్యాగం చేసిన ప్రాతత్వం పిశాచత్వం రాదయ్యా శివశర్మ. అవిముక్తాన్ మహాక్షేత్రాత్ విశ్వేశ సమధిష్ఠితాత్ నకించిత్ క్వచిత్ రమ్యం ఇహ బ్రహ్మాండగోళకే. సమస్త భువనాలలో తీర్థరాజముకు ప్రయాగ కంటే కూడా అత్యధికమైనటువంటి ముక్తి అవిముక్త క్షేత్రమైనటువంటి కాశీయందు ప్రాణత్యాగం చేయడం వల్ల అనాయాసంగా లభిస్తుందయ్యా. కాశీక్షేత్రం కంటే రమ్యమైనటువంటిది బ్రహ్మాండ భాండములలో మరి ఒకటి లేదు. కాశీక్షేత్రంలో ఎప్పుడూ కృతయుగమే, కాశీక్షేత్రంలో ఎప్పుడూ మహాపర్వమే, కాశీక్షేత్రంలో ఎప్పుడూ మహోదయమే. అందుకని కాశీలో సంకల్పం చెప్పుకునేటప్పుడు ఎప్పుడూ నిరంతర ఉత్తరాయణే అని చెప్తారు, నిరంతరోత్తరాయణే అంటారు. కాశీలో ఏ రోజు పనికిరాని రోజు అనేటటువంటిది ఉండనే ఉండదు. సదైవ మంగళం తత్ర ఎత్ర విశ్వేశ్వర స్థితః సదా సౌమ్యాయనం తత్ర అంటారు. ఎక్కడైతే విశ్వేశ్వరుడు కొలువై ఉన్నాడో అక్కడ ఎప్పుడూ మంగళమే అంటారు.
యథా భూమితతే విప్రప్రియ సంతి సహస్ర సహస్రశః తథా కాశీ నమంతవ్య క్వాపి లోకోత్తరాద్వియం. ఈ నగరాన్ని ఎవరు నిర్మించారో తెలుసా శివశర్మ? కాశీనగరాన్ని అస్యా పుణ్యా వినిర్మిత స్వయం విశ్వేశ్వర ప్రభు. ఈ నగరాన్ని నిర్మించినటువంటి వాడు ఇంకెవరో కాదయ్యా, వీరెవరో కాదు, సాక్షాత్తు విశ్వేశ్వరుడైనటువంటి శివశంకరుడే ఈ నగరాన్ని నిర్మించాడు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ కాశీక్షేత్రంలో మాత్రం ఎవడైనా పాపం చేస్తే కనుక వాడు రుద్రపిశాచత్వాన్ని పొందుతాడు. తత్ర పాపం నకర్తవ్యం దారుణా రుద్రయాతన అహో రుద్రపిశాచత్వం నరకేభ్యోపి దుస్సహం. రుద్రపిశాచత్వాన్ని పొందితే ఏమవుతుంది? అబ్బో, రుద్రపిశాచత్వం అంటే యమలోకంలో డెబ్భై రకాల విభాగాలు ఉంటాయట. పాపాలు చేసిన వాళ్ళని శిక్షించడానికి సెవెంటీ డిపార్ట్మెంట్స్ ఉంటాయండి నరకంలో. వాటన్నింటిలో కూడా అనుభవించినటువంటి దుఃఖం కన్నా ఎక్కువ దుఃఖాన్ని పొందుతుందిట ఈ రుద్రపిశాచం. అందుకని కాశీకి వెళ్ళి అంతకు ముందు చేసినటువంటి పాపాలు తొలగించుకోవాలి తప్ప కాశీలో పాపం చెయ్యకూడదు. అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం బ్రహ్మలోకే నపశ్యతి అని కదా అంటారు. పాపమేవ హి కర్తవ్యం మతిరస్థియతీదృశీ సుఖేనాన్యత్ర కర్తవ్యం మహేహ్యస్తి మహేయసి. ఒకవేళ పాపం చెయ్యాలి అనే కనుక నువ్వు సంకల్పం చేసుకున్నటువంటి వాడివైతే, ఒకవేళ పాపం చెయ్యాలని నువ్వు కనుక అనుకున్నవాడివైతే నాయన, నువ్వు వెంటనే కాశీని విడిచిపెట్టి బయటికి పోరా. కాశీలో మాత్రం నువ్వు పాపం చెయ్యొద్దు. అందుకని విశ్వేశ్వరుడి యందు కాశీక్షేత్రము యందు భక్తి కలిగి ఉండాలి, నిరంతరం కాశీని పొగుడుతూ ఉండాలి అని ఇవన్నీ చెప్పి కాశీ మహిమ చెప్పారు బ్రహ్మగా. కాశీ మహిమ చెప్పి బ్రహ్మగారు అన్నారు, శివశర్మ, నువ్వు ఉత్తముడివి. ముసలితనం వచ్చిన తర్వాత పశ్చాత్తాపపడి తీర్థయాత్రలకు వెళ్ళావు, హరిద్వారంలో మరణించావు. కానీ కర్మయోగంలో కర్మయోగం నీలో ఒక చిన్న లోపం ఉంది, అందుకే నీకు ముక్తి మాత్రం రాలేదు. ఇప్పటిలో ఈయనకు ముక్తి లేదర్రా విష్ణుదూతల్లరా, ఇతన్ని తీసుకుని వెళ్ళిపోండి అని పుణ్యశీల సుశీలతో బ్రహ్మగారు చెప్పారు. చెప్తే పుణ్యశీలుడు సుశీలుడు ఆయన్ని తీసుకుని వెళ్ళడా వెళ్దామని బయలుదేరుతున్నారు. అయితే ఇక్కడ బ్రహ్మలోకం నుంచి వైకుంఠానికి వెళ్ళే లోపల విష్ణుదూతలని ఒక ప్రశ్న అడిగాడు శివశర్మ.
చూడండి, మనం ఏ కారులోనో బస్సులోనో ఎక్కడికన్నా వెళుతున్నాం అనుకోండి, ఏమని అడుగుతాం? ఏమండి, ఎంత దూరం మనం వచ్చాం, ఇంకా ఎంత దూరం ఉంది మనం వెళ్ళవలసినటువంటి గమ్యం, ఎంత టైం పట్టొచ్చు ఏంటి, ఇవే కదా మన ప్రశ్నలు. ఆయన కూడా అదే అడిగాడు, ఏమండి మనం ఇప్పుడు ఎంత దూరం వచ్చాం, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అంటే వాళ్ళు చెప్తున్నారు శివశర్మకి. విష్ణుదూతలు శివశర్మ అడిగినటువంటి ప్రశ్నకు చెప్పినటువంటి సమాధానం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.